తప్పుడు ఆరోపణలు చేయడం, కట్టుకథలు చెప్పడం వైసీపీ నేతలకు అలవాటుగా మారిందని ఎమ్మెల్యే కూన రవికుమార్ మండిపడ్డారు. ఇటీవల తనపై ఓ మహిళ చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిని వదిలిపెట్టరని హెచ్చరించారు. ప్రివిలేజ్ కమిటీ ద్వారా చర్యలు తీసుకోవాలని అసెంబ్లీలో కోరతానన్నారు.
నేను శారీరకంగా హింసించానని, మానసికంగా హింసించానని, అర్ధరాత్రులు ఫోన్ చేశానని, పదకొండు గంటల వరకు ఉంచారని చెప్పి మాట్లాడుతాను. నేను అడుగుతా ఉన్నాను, ఒక శారీరకమైనటువంటి హింస పెట్టాలి అంటే ఇద్దరు వ్యక్తులు కలవాలి. ఎప్పుడు కలిసాం, ఎక్కడ కలిసాం, ఏ రూపాన్ని కలిసాం? మీ దగ్గర ఆధారాలుంటే మీరు పత్రికా సమక్షంలో, మీడియా సమక్షంలో, లేదా జిల్లా కలెక్టర్ గారికో ఎస్పీ గారికో ఇవ్వండి. నేను ఎప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేయలా. అసలు ఎంతవరకు నేను ఫోన్ చేశానంటే రికార్డ్ చూపించమనండి. కానీ ఈరోజు ఆ మీడియా, సాక్షి మీడియా వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా నేను. తప్పనిసరిగా వీళ్ళందరి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటా.